హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మా గార్డెన్లో వచ్చిన the best and last హార్వెస్ట్ని మీతో ఇవాళ షేర్ చేసుకుంటున్నాను. ఇది మేము గార్డెన్ హ్యాండ్ ఓవర్ చేసే ముందు మొత్తం అంతా హార్వెస్ట్ చేసేసామండి. మొత్తం ఏమేమి కాయలు పిందులు అన్ని రకాలుగా హార్వెస్ట్ చేసేసాము. ఆ హార్వెస్ట్ వీడియో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్టే మేము ఇలా బూడిద గుమ్మడికాయలని హార్వెస్ట్ చేసుకున్నామండి. మామూలుగా బూడిద గుమ్మడికాయలకైతే చాలా ఎక్కువగా నూగు ఉంటుంది, ముళ్ళులా ఉంటాయి పైన. కానీ చాలా బాగా ముదిరిపోయిన తర్వాత చాలా వరకు అది పోయింది. సో ఈజీగానే ఈసారి హార్వెస్ట్ చేసుకున్నాము.
చాలా వెయిట్ ఉంది, చాలా వెయిట్ ఉంది.
చాలా
ఎలా తీస్తాం?
నేను తీస్తాను, నువ్వు వచ్చేదా.
అమ్మో, చాలా వెయిట్ ఉంది.
ఈరోజు చాలా వరకు ఇలా హార్వెస్ట్ చేస్తూనే అక్కడ ఫెన్స్, నెక్స్ట్ ట్రెల్లీస్ చాలా వరకు తీసేసామండి. కానీ స్టిల్ సొరకాయలు, బీరకాయలు, టమాటోలు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఎప్పుడూ మాకు అక్టోబర్ వచ్చేసరికి ఇంత గ్రీనిష్గా ఉండదండి, చాలా వరకు ఎండిపోతాయి. కానీ అప్పటికే తోటంతా చాలా గ్రీన్గా ఉంది. నాకైతే చాలా ఉసురు అనిపించిందండి, అసలు తీయబుద్ధి కాలేదు. కానీ ఏం చేస్తాం, ఇచ్చేయాలి వెనక్కి. అలా హార్వెస్ట్ చేస్తూ ఉంటే 4 బూడిద గుమ్మడికాయలు అయితే వచ్చాయండి. అన్నీ చాలా పెద్ద పెద్దవి, చాలా వెయిట్ ఉన్నాయి.
ముళ్ళేం గుచ్చుకోవట్లే, చాలా ఇదైపోయింది కదా, నూగంత పోయింది. అదే చాలా పెద్దగా ఉంది.
తెచ్చక పెట్టే గుచ్చుకుపోతున్నాను చేతుల్లో.
ఏమి కాదు, పైన కింద పట్టుకోవాలి అందుకని.
మీకు అర్థమైంది కదండి మా అవస్థ, అసలు అవి కోయలేక ఎంత కష్టపడ్డామో. ఆ తర్వాత చూస్తున్నారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పటికి కూడా బీరపాదు కానీ ఈ బీన్స్ కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కానీ కాయలు చాలా వరకు వడిలిపోయాయండి, చల్లగాలి బాగా తగిలేసింది. ఇంక ఎలాగూ తీసేయాలి కదా అని చెప్పి నేను బీరకాయలు, ఈ లాంగ్ బీన్స్ అన్నీ హార్వెస్ట్ చేసేసాను. కొన్ని బీరకాయలు అయితే బాగున్నాయి. సీడ్స్ కోసం కూడా అప్పుడు దాకా ఉంచినవి నేను హార్వెస్ట్ చేసేసానండి. బీన్స్ అయితే మొత్తం కోసేసాము. ఈ బీన్సే కాదు, పర్పుల్ చిక్కుడు, హైసింత్ బీన్స్ ఉంటాయి కదా మన పందిరి చిక్కుడు, అవి కూడా కోసేసాము మొత్తము. ఇంకా అదనే కాదండి, మొత్తం గార్డెన్లో ఏమేమి ఉన్నాయో మొత్తం అన్నీ కోసేసాము.
కోసే కోసే కోసే.
ఇవైతే సీడ్స్ కోసం ఉంచిన బీరకాయలండి. ఇదొకటి నేతి బీరకాయ, 2 కాయలు ఉంచాము సీడ్స్ కోసము. ఇప్పుడైతే మీరు నా షార్ట్ వీడియోస్లో చూస్తుంటారు ఎంత బాగా వచ్చాయో సీడ్స్ అయితే. మాకైతే ఇదే ఫస్ట్ టైం అండి అలా సీడ్స్ సేవ్ చేయడము, చాలా హ్యాపీ అనిపించింది.
సీడ్స్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి ఇందులో.
పిల్లల్ని ఫ్రెండ్స్ ఫ్యామిలీ దగ్గర పెట్టి మేము మొత్తం ఇవంతా ఈ పనంతా చేయడానికి వచ్చాము. ఇవన్నీ హార్వెస్ట్ చేయడానికి అయితే మాకు చాలా టైం పట్టిందండి, ఇద్దరమే చేసుకోలేకపోయాము. తర్వాత నెక్స్ట్ డే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఫెన్స్ అవి తీయడానికి హెల్ప్ చేయడానికి. ఇంకా ఈ హైసింత్ బీన్స్ అయితే సీడ్స్ కోసం ఇవి లాస్ట్ వరకు ఉంచాను, చాలా బాగా వచ్చాయండి సీడ్స్ కూడా. కొన్ని లేతగా ఉన్నవి కూడా ఉన్నాయి. టమాటోస్ చూసారా, స్టిల్ వస్తూనే ఉన్నాయి, ఎన్ని హార్వెస్ట్లు చేస్తున్నా వస్తూనే ఉన్నాయి. అప్పటికి ఇంకా చల్లదనంకి ఇంకా ఎక్కువ వస్తున్నాయి. నెక్స్ట్ ఈ మందార మొక్క అండి. ఈ మందార మొక్క, మల్లి మొక్క ఇక్కడ మేము బాగా ఎండ తగులుతుందని ఇవి గార్డెన్లో పెట్టాము. ఇవైతే నెక్స్ట్ డే తీసుకెళ్దామని ఉంచేసరికి నెక్స్ట్ డేకే మొత్తం జింకలు వచ్చి మొత్తం ఫినిష్ చేసేసాయి. ఇది గుమ్మడికాయలాగా కనిపిస్తుంది కదా, కానీ గుమ్మడికాయ కాదండి, ఇది రౌండ్ స్క్వాష్ అండి. జుకినీలోనే ఒక వెరైటీ. నేను యాక్చువల్గా పొడుగ్గా వచ్చే జుకినీలే పెట్టాను, కానీ ఇలా రౌండ్గా ఎలా వచ్చిందో, ఈ విత్తనం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలీదు. ఈ సీడ్ అయితే నేను అసలు బై చేయలేదు కూడా, ఎక్కడి నుంచి వచ్చిందో మరి, కానీ భలే అనిపించింది. ఇది చూడడానికైతే గుమ్మడికాయలాగే ఉంది. ఇంకా నేను అటు సైడ్ ఉన్న ఈ హైసింత్ బీన్స్ ఇవన్నీ హార్వెస్ట్ చేసేసానండి. ఇంకెలాగూ తీసేస్తున్నాం కదా అని ఒకటి ఒకటి తీయలేక, అంత టైం లేక ఇలా కట్ చేసేసాను గుత్తులు గుత్తులుగా.
ఇవన్నీ ఏంటి తెలుసా?
ఇవి చూసారా, ఏదో జంతువు వచ్చి ఇక్కడేమో టాయిలెట్ చేస్తుంది.
రాబిట్ స్క్విరల్స్.
మాకు ఇలా వాటర్ మిలన్ అటు సైడ్ కూడా ఇదంతా చేసింది. ఒక వాటర్ మిలన్ అయితే స్మాష్ చేసేసాయి కూడా, నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను మీకు.
ఇలా చూసారా, ఇది సీడ్స్ కోసం ఉంచాము.
ఇవైతే నేను సొరకాయ ఇది కూడా సీడ్స్ కోసం ఉంచాను. ఇంకా రౌండ్ సొరకాయలు కూడా సీడ్స్ కోసం ఉంచేసాము. ఇవి నా షార్ట్ వీడియోస్లో చూసుంటారు. ఇది సీడ్స్ చక్కగా రెడీ అయ్యింది.
ఇంకా గార్డెన్ తీసేస్తున్నాం అన్న టైంలో ఇలా కూడా కొన్ని రెడీ అవుతాయి.
రౌండ్గా ఉన్నవి కూడా సీడ్స్ రెడీ అయ్యాయి. మా ఫ్రెండ్స్కి కూడా ఒక కాయ ఇచ్చాము, మొత్తం సీడ్స్తో ఒక కాయ ఇచ్చేసాను.
ఇది కూడా సీడ్స్ కోసం.
వాళ్ళు కూడా చాలా హ్యాపీ అండి, సీడ్స్ చాలా బాగా వచ్చాయి. నేను చాలా మందికి సీడ్స్ కూడా షేర్ చేశానండి, నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. నిజంగా వాళ్ళంతా చాలా హ్యాపీ అండి. ఎక్కడెక్కడి నుంచో నాకు ఇన్స్టాగ్రామ్లో రీచ్ అయ్యారు, వాళ్ళందరికీ సీడ్స్ పంపించానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా మేము గార్డెన్ తీసేస్తున్న టైంలో చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో సొరకాయలు కూడా. సొరకాయలు పాదు కూడా ఆ పైకి ఇంకా ఇంకా పాకేస్తూ ఉంది. ఇంత చల్లగాలిలో కూడా ఈసారి ఇదే ఫస్ట్ టైం అండి ఇంత బాగా పాకడం కానీ, మొక్కలు పెరగడం కానీ, హార్వెస్ట్లు రావడం కానీ. ఈ సీజన్ అయితే మాకు చాలా బాగా కలిసి వచ్చిందనే చెప్పాలి. ఆ తర్వాత సొరకాయల కోసం, దోసకాయల కోసం పెట్టిన ఫెన్స్ అయితే ముందు తీసేసాము. చూసారు కదా ఎంత గ్రీన్గా ఉందో, అయినా కూడా తీసేయక తప్పలేదు. ఒక్కరోజే టైం ఉంది ఇంకా. ఆ రోజు ఆ నెక్స్ట్ డే మొత్తం ఈ వర్క్ అంతా చేసేసి తీసేసాము. టమాటోస్ చూడండి స్టిల్ ఇంకా ఫ్లవరింగ్ వస్తూనే ఉంది, కాయలు కాస్తూనే ఉన్నాయి. తీయబుద్ధి అయితే కాలేదండి అసలు. నార్మల్గా రెండు హార్వెస్ట్లు 2 సార్లు అలా వస్తాయి, కానీ మాకైతే ఎందుకో కంటిన్యూస్గా వస్తున్నాయి అనిపించింది. ఫెర్టిలైజర్స్ కూడా ఇచ్చినవి చాలా బాగా పనిచేసాయండి. క్యాప్సికమ్స్ కానీ మనకి పచ్చిమిరపకాయలు కానీ కొంచెం చల్లగా ఉన్న వాతావరణంలో ఇంకా ఎక్కువ వస్తాయి. ఈ గోంగూర చూసారా ఎంత ఎక్కువ ఉందని కదా, ఇంత ఎక్కువ ఉంది. ఈరోజు అయితే కోయలేం కదా, నెక్స్ట్ డే వచ్చి కోసుకుందాం అని చెప్పేసరికి మొత్తం తినేసాయండి నెక్స్ట్ డేకి జింకలు.
ఇవి చూడండి, చల్లగాలికి చాలా దారుణంగా వడిలిపోయాయి బీరకాయలు. పిందెలుగా ఉన్నప్పుడే వడిలిపోయాయి. కొంచెం బాగున్న వరకు కట్ చేసుకున్నాము. ఇంక ఈ లాంగ్ బీన్స్ కానీ బీరకాయలు, టమాటోస్ చూసారా, మొత్తం కాయలు పిందెలు <laughs> అన్నీ కోసేసామండి, చాలా ఎక్కువ. బెండకాయ మొక్కలు అయితే ఒక్క చల్లగాలి తగిలితే చాలా మొత్తం పోతాయి. స్ట్రాబెర్రీస్ కూడా నెక్స్ట్ డేకి ఒక్క ఆకు కూడా లేదు, అంత ఘోరంగా తినేసాయి. అవి కూడా లాస్ట్ వరకు పువ్వులు వస్తూనే ఉన్నాయండి, కాయలు కాస్తూనే ఉన్నాయి. ఇవైతే జినియాస్ అండి. నాకు ఎంత బాగా అనిపించేదో మా తోటలో ఎంట్రన్స్లోనే పెట్టుకున్నాను, చాలా అందంగా ఉండేవి. ఒక్కొక్క జినియా అయితే నా అంత హైట్ పెరిగాయండి. మనం ఫ్లవర్ బొకే చేసుకోవాలన్నా కూడా చాలా అందంగా ఉండేవి. క్లాత్ తీసేయాలి కాబట్టి మరి ఇంకా అవి తీయక తప్పలేదు. నెక్స్ట్ డే అయితే ఘోరంగా ప్లాంట్స్ తీసేసి క్లాత్ తీయాల్సి వచ్చింది. చాలా అవసరం అనిపించిందండి. సో ఇదండి హార్వెస్ట్. ఇంత బ్యాగ్ నిండా బీన్స్, చిక్కుడుకాయలు, ఇంకా క్యాబేజ్, సీడ్స్ కోసం తీసిన సొరకాయలు, నార్మల్ సొరకాయలు, ఇంకా ఇన్ని బూడిద గుమ్మడికాయలు, విపరీతంగా టమాటో కాయలు, ఇంత ఎక్కువ హార్వెస్ట్ వచ్చిందండి. ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకున్నాము. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మేమే కన్జ్యూమ్ చేయడానికి కూడా ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉండదు. సో ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ సీజన్ కోసం మేము చాలా దారుణంగా వెయిట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.